Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, amaravathi పునర్నిర్మాణ అభివృద్ధి పనులకి శంకుస్థాపనకి ఒక ఇన్విటేషన్ చేశారు. ఈ ఇన్విటేషన్కి సంబంధించి అందులో ముఖ్య అతిథి కింద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పేరు, రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి పేరు వేశారు. కానీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి పేరు అనేది అందులో వేయలేదు, అంటే అందులో ముద్రించలేదు. అయితే ఇప్పుడు సోషల్ మీడియా అంతా కూడా pawan kalyan గారి పేరు ఇన్విటేషన్లో వేయలేదని చెప్పి జన సైనికులు అందరూ కూడా చాలా గట్టిగా వైరల్ చేయడం జరిగింది. అయితే దానికి ఆపోజిట్గా చాలామంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా పవన్ కళ్యాణ్ని కూరలో కరేపాకులా తీసేసి పక్కన పడేశారు, pawan kalyan గారి పేరు కూడా సరిగ్గా మెన్షన్ చేయలేదు, ఆయన అసలు ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి ఇష్టానుసారంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఇటు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, జన సైనికుల దెబ్బకి, ఈ ట్రోలింగ్స్ దెబ్బకి వెంటనే కూడా ఎవరైతే ఈ అధికారులు లేకపోతే కింది స్థాయి నాయకులు ఎవరైతే ఆ ఇన్విటేషన్ చేశారో వాళ్ళు ఏదో తెలిసి తెలియక ఒక చిన్న తప్పిదం చేశారు. ఆ తప్పిదం వెంటనే కూడా గుర్తించి ఇప్పుడు తాజాగా pawan kalyan గారి పేరు అనేది అందులో ముద్రించి అన్ని ఇన్విటేషన్ కార్డులు కూడా తిరిగి మళ్ళీ అందరికీ పంచడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ చాలామంది కూడా పవన్ కళ్యాణ్ని పట్టించుకోవడం లేదు, పవన్ కళ్యాణ్ని కూరలో కరేపాకులా తీసేశారని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. ముఖ్యంగా pawan kalyan గారికి ఉండే విలువ ఏంటనేది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ముఖ్యంగా నారా లోకేష్ గారికి తెలుసు. ఈ కింది స్థాయి నాయకులు ఏంటంటే కొంతమంది తెలిసి తెలియక ఏదో చిన్న చిన్న తప్పిదాలు చేస్తారు తప్పితే దానివల్ల pawan kalyan గారికి పోయేదేమీ లేదు. ఎందుకు అనంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగలిగిందనంటే, చంద్రబాబు నాయుడు గారు సీఎం కుర్చీలో కూర్చోగలిగారంటే, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మూడోసారి ఆయన పదవిలో ఉన్నారంటే కారణం pawan kalyan. pawan kalyan అనే వ్యక్తి పొత్తు పెట్టుకోకపోతే ముఖ్యంగా 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం గెలిచిన 164 స్థానాల్లో 87 స్థానాలు అనేవి కీలకంగా 10,000 మెజార్టీతో గెలవడం జరిగింది. అంటే పొత్తు పెట్టుకుంటేనే 87 స్థానాలు అనేవి 10,000 మెజారిటీతో కేవలం గెలవడం జరిగింది. అదే పొత్తు పెట్టుకోకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చి టీడీపీ నాయకులందరినీ కూడా గతంలో ఎంతమందిని అయితే అరెస్ట్ చేశారో, ఎంతమందిని అయితే ఇబ్బంది పెట్టారో కొంతమందిని చంపేయడం కూడా జరిగింది. అటువంటివి ఈ 5 ఏళ్ళు ఇంకా దారుణంగా ఉండేవి. కానీ pawan kalyan అనే వ్యక్తి తాను ఒక మెట్టు తగ్గి వీళ్ళందరినీ కూడా కలుపుకుంటూ వెళ్ళి వాళ్ళందరినీ నెగ్గించడం జరిగింది. ఆ విశ్వాసం, విధేయత, ఆ మంచితనం అనేది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకున్నారు కాబట్టి ప్రతి పనిలో కూడా చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారి నిర్ణయం తీసుకోవడం, pawan kalyan గారు చంద్రబాబు గారి నిర్ణయం తీసుకోవడం, ఇంకోవైపు నారా లోకేష్ గారు pawan kalyan గారితో మాట్లాడడం, pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం, ఇలా ఏది ఉన్నా కానీ వాళ్ళు వాళ్ళు చర్చించుకొని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళలో వాళ్ళకి ఎటువంటి విభేదాలు అనేవి లేవు.
ముఖ్యంగా కింద స్థాయిలో ఉన్న కొంతమంది చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఏదో ఊహించుకున్నారు తప్పితే అవేవి కూడా కూటమి ప్రభుత్వాన్ని విడదీయలేవు. చాలామంది టీడీపీ కార్యకర్తలు కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, pawan kalyan పేరు అవసరం లేదనేటట్టు మాట్లాడుతున్నారు. ఇక్కడ మూడు పార్టీలు పొత్తు పెట్టుకొని పోటీ చేయడం వల్ల ఈరోజు రాష్ట్రానికి కూటమి అధికారంలోకి వచ్చింది. అందులో ముఖ్యంగా pawan kalyan అనే వ్యక్తి పొత్తు పెట్టుకోకపోతే అసలు ఈ పొత్తు ఫ్యాక్టరీ ఉండేది కాదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, మళ్ళీ టీడీపీ నాయకులందరూ బలి అయ్యేవారు, కొంతవరకు janasena నాయకులు బలి అయ్యేవారు, ఇంకొంత బీజేపీ నాయకులు బలి అయ్యేవారు. ముఖ్యంగా టీడీపీ నాయకులే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అనేది ఎంత దారుణం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ సందర్భంలో pawan kalyan తప్పితే ఇంకొక మనిషి ఎవరు కూడా దిక్కులేదు, ఇంకొక మనిషి ఎవరు కూడా వచ్చి సహాయం చేయలేదు. ఇప్పుడు ఎవరైతే టీడీపీ నాయకులు అని చెప్పి చంకలు గుద్దుకొని ముఖ్యంగా చాలామంది కూడా పవన్ కళ్యాణ్ని వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వీళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేసి 53 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైలు ఉన్నప్పుడు ఒక్క టీడీపీ నాయకుడు కూడా రోడ్డు మీదకి రాలేదండి. ఎందుకు అనంటే భయం. జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఎక్కడ అరెస్ట్ చేసి మమ్మల్ని బొక్కలో పెడతాడని చెప్పి భయం పుట్టుకొచ్చిందండి. ఎప్పుడైతే pawan kalyan గారు జైలుకు వెళ్ళి ఆయనతో మాట్లాడి ములాఖాతులో మీటింగ్ పెట్టి ఈ పొత్తు అనేది ఒకవైపు తీసుకురావడం, ముఖ్యంగా నారా లోకేష్ గారికి, నారా భువనేశ్వరి గారికి, బాలయ్య గారికి వీళ్ళందరికీ కూడా భరోసా కల్పించడంతో వాళ్ళు ఒక్కొక్కరుగా బలం పుంజుకొని ముందుకు రావడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకి ఒక వారం రోజులు అటు ఇటు కొన్ని కొన్ని కీలక నియోజకవర్గాల్లో పెద్ద స్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బయటికి రావడం జరిగిందండి. ఇప్పుడు ఎవరైతే pawan kalyan తక్కువ చేసి మాట్లాడుతున్నారో, pawan kalyan కించపరిచి మాట్లాడుతున్నారో వీళ్ళందరూ కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన విషయం అండి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఎవ్వరూ లేరు, కేవలం pawan kalyan అనే వ్యక్తి నిలబడ్డాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బతుకున్నారంటే కారణం ముఖ్యంగా pawan kalyan. ఆ విశ్వాసం ఉంది కాబట్టే ముఖ్యంగా నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, బాలయ్యబాబు గారు కానీ వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్తో ప్రతి విషయాన్ని కూడా చర్చించి నిర్ణయాలు తీసుకొని వాళ్ళు రాష్ట్రానికి కావాల్సిన అభివృద్ధి పనులు చేసుకున్నారండి. చాలామంది టీడీపీ కార్యకర్తలు తెలుసుకోలేకపోతున్నారు. ముఖ్యంగా జన సైనికులు కూడా కొన్ని సందర్భాల్లో తెలిసి తెలియక మాటలు అనేవి సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదండి. పొత్తు అనేది కలిసి ఉండాలంటే కొన్ని సందర్భాల్లో ప్రతి విషయంలో కూడా అందరూ కూడా సమన్యాయంగా ఉండాలి, సమ పరిపాలన ఉండాలి, సమ మాట విధానం కూడా ఉండాలి. ఇక్కడ ముఖ్యంగా pawan kalyan గారి పేరు పడకపోవడం అనేది ఒక రకంగా తప్పే. అది ఎవరు చేశారు ఏంటనేది మనకైతే తెలియదు. అదేదో బై మిస్టేక్ పొరపాటు జరిగిందో కావాలని చేశారనేది మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియా అంతా కూడా ఇది ట్రోల్ అవుతుంది. ఇది ట్రోల్ అవ్వడంతో వెంటనే కూడా pawan kalyan గారి పేరు అని పెట్టడం జరిగింది. బీజేపీ తరపు నుంచి నరేంద్ర మోదీ గారు, టీడీపీ తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారు, janasena తరపు నుంచి pawan kalyan గారు, ముగ్గురు కూడా మూల స్తంభాలు లాంటి వ్యక్తులు. వీళ్ళ ముగ్గురు వల్లే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డది. వీళ్ళ ముగ్గురి వల్లే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధి చెందుతుంది. pawan kalyan స్థాయి ఏంటనేది ఆయన దగ్గర సహాయం పొందిన వ్యక్తులు తెలుసు. అందులో మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు pawan kalyan మాట కాదని ఏ పని చేయరండి.
అది ఇద్దరు కూడా అన్నదమ్ముల్లాగా మాట కలుపుకుంటూ ఎదరకు వెళ్తున్నారండి. వాళ్ళిద్దరూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు. రాబోయే 10-15 ఏళ్ళు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండే విధంగా వీళ్ళిద్దరూ కూడా నిర్ణయాలు తీసుకోవడం, రాజకీయం చేయడం జరుగుద్ది. జగన్మోహన్ రెడ్డి గారిని అధపాతాళానికి తొక్కడం జరుగుద్ది. ఇక్కడ చాలామంది కూడా పవన్ కళ్యాణ్ కరివేపాకులా తీసేశారని చెప్పి ఏదైతే అనుకున్నారో, పవన్ కళ్యాణ్ రాజకీయం వేరే, ఎప్పుడు రాజకీయం చేయాలనేది ఆయనకు తెలుసు, ఆయన చూసుకుంటారు. మీరు సలహాలు సూచనలు ఇచ్చినంత గొప్ప వాళ్ళు అయితే కాదు. పవన్ కళ్యాణ్ గారి పేరు ఆహ్వాన పత్రికలో అది బై మిస్టేక్ ఏదో జరిగి ఉంటుంది, అది వేరే విషయం. ఏది ఏమైనా సరే పవన్ కళ్యాణ్ గారి పేరు అందులో రాశారు. ఇటు జన సైనికులందరూ కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. దానికి ఆల్రెడీ టీడీపీ నాయకులు లేదంటే అధిష్టాన నాయకులు ఎవరో ఒకరు స్పందించి దాన్ని మార్పి చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ ఇన్విటేషన్ అందరూ కూడా పంచడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి వాల్యూ ఏంటనేది అందరికీ తెలుసు, నరేంద్ర మోదీ గారికి ఇంకా బాగా తెలుసు. ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని శిఖరం అనేటట్టు, తుఫాన్ అనేటట్టు పోల్చి చెప్పింది నరేంద్ర మోదీ గారు. ఈరోజు రాష్ట్రానికి నిధులు వస్తున్నాయంటే కారణం పవన్ కళ్యాణ్, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలుగుతున్నారంటే కారణం పవన్ కళ్యాణ్. దాన్ని సమగ్రంగా పరిపాలన చేయగలిగిన ఆ చాకచక్యం ఉన్న అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అంటే నిధులు ఈయన తీసుకొస్తే ఆయన పరిపాలన చేసి చూపెడుతున్నారు. ఎవరు ఎన్ని అనుకున్నా కానీ కూటమి ప్రభుత్వం కలిసే ఉంటుంది. ఈ చిన్న చిన్న ఏవైతే మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో, ఏదైతే కొంత కొంత మాటలు తప్పిదాలు, ఏవైతే చిన్న చిన్న గొడవలు లాంటివి వస్తున్నాయో, ఇవన్నీ కూడా శాశ్వతం కాదు. ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం కలిసే ఉంటుంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసే ఉంటారు. వీళ్ళ ముగ్గురు కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు.